హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా కావాల్సినవి చూడండి. కాకరకాయకి కావాల్సినవి అన్నీ జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, శనగపప్పు, ధనియాలు, వెల్లుల్లిపాయలు. కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే పల్లీలు వేయట్లేదు, పల్లీలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకరకాయని బాగా కడిగి చెక్కి ఇలా దీంట్లో ఉన్న గింజలు కూడా తీసేయాలండి. ఇలా తీసి ఇట్లా ఫ్రై చేయాలి ఆయిల్లో. దీని తర్వాత ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మా అమ్మ చేసే కాకరకాయ ఫ్రై ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. ముందుగా బాణీ పెట్టాను. బాణీలో ఆయిల్ పోయకుండా మనం తీసుకున్న ఫ్రైలో ఒక్కొక్కటి ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఆయిల్ లేకుండా ధనియాలు వేసాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్కటి మసాలా కూడా మనం ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అవి వేగుతున్నాయి కదా ఫ్రెండ్స్, బాగా వేగాలి. అది అలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకొని నెక్స్ట్ ఏం వేయాలో చెప్తాను ఫ్రెండ్స్. మనం అయితే ఇలా ఒక్కొక్కటి మళ్ళీ మినపప్పు ఫ్రై చేసుకోవాలి, జీలకర్ర ఫ్రై చేసుకోవాలి, శనగపప్పు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎందుకు ఫ్రై చేసుకోవాలంటే మనం నిలవ ఉంచుకుంటున్నాం కాబట్టి ఇది ఫ్రై చేసుకుంటున్నాము. అదే పచ్చిది అయితే మనకి 3 డేస్ ఉంటుంది. ఇలా నిలవ ఉంచుకునేది అయితే మనకి 1 మంత్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని ఒక్కొక్కటి నేను ఫ్రై చేస్తాను. కావాలంటే మీరు కూడా పల్లీలు వేసుకోవచ్చు. పల్లీలు వేసినా కూడా 1 మంత్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు జీలకర్ర వేసాను. జీలకర్ర ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అవ్వాలి, కలర్లోకి రావాలి. అబ్బబ్బా, జీలకర్ర ఏగుతుంటే మంచి స్మెల్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ధనియాలు కూడా ఇలాగే ఇలా వేపుతుంటే మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇలా ఫ్రై అవుతుండగా తీసేసి మళ్ళీ మనం మినపప్పు వేసుకుని ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, జీలకర్ర ఏగుతుంటే చిటపటలాడుతుంది. ఇది ఇలా ఫ్రై అవ్వాలి. మిర్చి కూడా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు వేసాను. మినపప్పు ఫ్రై అయిపోయింది, ఎండుమిర్చి కూడా అయిపోయింది. ఇదిగో కరివేపాకు కూడా వేసాను. కరివేపాకులోంచి వాటర్ అంతా పోయేటట్టు మనం ఫ్రై చేసుకుంటున్నాం. కరివేపాకులో వాటర్ ఉండకుండా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు ఇది. అలాగనే వేసుకోవచ్చు. ఫ్రెష్గా కడిగేసి ఇలా వేడి చేసుకున్నా మనకి ఫ్రై అయిపోతుంది కదా, వాటర్ ఏమి ఉండదు. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అన్నీ కలిపి మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. బాణీ పెట్టి ఆయిల్ పోసాను ఫ్రెండ్స్. కరివేపాకు వేగుతుంది. కరివేపాకుని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ ఆయిల్లోనే మళ్ళీ మనం ఒక కాకరకాయ ముక్కలు వేసి ఫ్రై చేస్తాము. చూడండి, కరివేపాకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, శనగపప్పు వేగుతుంది. శనగపప్పు బాగా వేగాలి. ఇది కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేగాక తీసేసుకుని మనం మినపప్పు కూడా మళ్ళీ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మినపప్పు ఫ్రై అవుతుంది. ఇలా ఒక్కొక్కటి ఫ్రై చేస్తున్నాం ఫ్రెండ్స్ మనం. ఎందుకు అంటే ఇది నిల్వ ఉంచుకునేది కదా, అందుకని చెప్పి నీరు ఉండకూడదు, ఆయిల్ ఉండకూడదు. కమ్మగా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి రంగు వచ్చాక తీసేద్దాం ఫ్రెండ్స్. కొద్దిసేపు ఇలా ఫ్రై అవ్వాలి. కరివేపాకు కూడా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం కరివేపాకు కడిగి పక్కన పెట్టుకుంటాం కదా, దాని వాటర్ కూడా పోవాలి. అందుకు కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ టిప్ ఏంటంటే కాకరకాయ తిన్న వాళ్ళు కూడా తింటారు. ఇందులో మనం కొంచెం పసుపు వేసాము, కొంచెం ఉప్పు వేసాము, కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసాము. ఇందులో మనం కాకరకాయ ముక్కలు వేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇలా కడిగేసుకుంటే మనకి చేదు ఉండదు. ఇలా చేయడం వల్ల తినని వాళ్ళు కూడా తింటారు. ఈ కాకరకాయ ఎక్కువ షుగర్ పేషెంట్స్కి బాగా ఉపయోగపడుతుంది కదా. షుగర్ పేషెంట్ వాళ్ళకి చేదు అన్నది వెళ్ళాలి కదా, ఇది తినడం వల్ల చాలా మంచిదని షుగర్ వాళ్ళకి చేసి పెడతాకి చూస్తున్నాను. చూడండి ఎలా ఉందో.
ఇదిగో ఇందులో ఉన్న గింజలు ముదరి అయితే తీయాలండి, లేకపోతే అయితే తినవసరం లేదు. ముదరి అయితే తీసుకోవచ్చు, లేకపోతే ఇలా కూడా తినేయచ్చు. గింజ కూడా చాలా కమ్మగా ఉంటుందండి. నేనైతే దీన్ని ఇలా 3 సార్లు కడిగేస్తున్నాను. ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి. కొద్దిసేపు ఇలా కడిగేసి దీంట్లో ఉంచితే పక్కన మనకు ఉంచుతుందండి. ఇలా దీంట్లో ఉన్న చేదంతా దిగిపోయి మనకి చేదు పోతుంది. ఈ వాటర్లో కడిగిన ముక్కలన్నీ మనం పసుపు ఉప్పు వేసి పిండేసామండి. ఇందులో జ్యూస్ అంతా బయటకు వచ్చేసింది. దానివల్ల మనకి చేదంతా పోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి కాకరకాయలు ఎలా ఉన్నాయో. పసుపులోంచి తీసాం కదా, మనకి కలర్లో ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి కాకరకాయ. ఇందులో కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసాము. తొందరగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్ ఇలా చేయడం వల్ల. చూడండి అవి ఫ్రై అయిపోతున్నాయి. దీనికి చారు కాంబినేషన్ అయితే బాగుంటుంది. చారు కానీ పప్పు చారు కానీ వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ ఫ్రై చేసుకుంటే అబ్బా నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. చూడండి, నాకైతే కాకరకాయ ఫ్రై మా ఫేవరెట్. ఇందులో మీకు ఎంతమంది ఫేవరెట్ ఉందని నాకు కామెంట్ చేయండి. మసాలా వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఈ మసాలా అంతా ఈ పచ్చి వాసన అంతా పోయే వరకు మనం వేపుకోవాలి. ఆల్రెడీ మనం వేపిన మసాలా కాబట్టి కొద్దిసేపు ఉంచితే ఇంకా మనకు ఫైనల్గా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి కాకరకాయ ఫ్రై ఎలా ఉందో. కాకరకాయ బాగా వేపుకోక్కర్లేదండి, మనకి కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది, మరీ గట్టిగా ఉంటే బాగోదు. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మనం కరివేపాకు వేసాము. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. కరివేపాకు వేసేటప్పటికి మనం కరివేపాకుని కూడా ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, చాలా క్రిస్పీగా అయిపోయింది కరివేపాకు. చూడండి వేస్తున్నాం కరివేపాకుని కూడా. ఇంకా మనం ఫైనల్గా కాకరకాయ రెడీ. చూడండి ఫ్రై ఎలా ఉందో. మీరు కూడా తిని కామెంట్ చేయండి నా ఫ్రై ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, అలా చూడకుండా ఉండండి, ఒక్క లైక్ చేయండి. చూడండి కాకరకాయ చూడండి ఎంత బాగుందో. నేనైతే ఇప్పుడు వేడి వేడి అట్ట వేసుకుని తినేస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు ఎంత బాగా వచ్చిందో అన్నది. ఇది నిలవ ఉంటుంది ఫ్రెండ్స్, 1 మంత్ అయినా మీకు నిలవ ఉంటుంది. మీరు ట్రై చేయండి. కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎమ్మీగా టేస్టీగా ఉందో.